హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు, ఉత్తర ఫేసింగు, ఇళ్ల మధ్యలో ఇప్పటికిప్పుడు హౌస్ కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు. అదేవిధంగా ఈ సైట్ నుంచి ఉన్న ఫ్లాట్లన్నీ కూడా న్యూలీ హౌస్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి సైట్లు. లొకేషన్ పరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ అండి. ఇన్ని ఇమ్మీడియట్లీ కన్స్ట్రక్షన్ చేసుకో ఉన్నటువంటి సైటు. ఈ కనపడేటువంటి ట్రీ దగ్గర నుంచి ఈ ఉన్నటువంటి పోస్ట్ వరకు ఉన్నటువంటిది సైటు. దీని తర్వాత 5 ఇండిపెండెంట్ హౌస్లు, 5 ఇండిపెండెంట్ హౌస్లు బిల్డర్స్ వారి చేత కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇప్పుడు స్లాబ్ ఉన్నటువంటి పోస్టింగ్ దశలు అయితే ఉన్నాయి ఇవి. ఇది కూడా వాటికి అనుగుణంగా ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి సైట్ అండి. 22 63 కొలతలతో మంచి 2 BHK with car పార్కింగుతో ప్లాన్ చేసుకునేటువంటి మెజర్మెంట్స్ ఇవి. సేమ్ వాజ్ బిల్డర్స్ వారు కూడా ఈ విధే కొలతలతో 5 ఇండిపెండెంట్ హౌస్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాని పక్కన ఉన్నటువంటి సైటు that దీని వెనకాల అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్, సరౌండింగ్ అంతా మంచి డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ అండి ఇది. ఇది గోరంట్ల ఊర్లో ఉన్నటువంటి పోరుమామిళ్ల బజార్లో అయితే ఉంటుంది ఇది. ఉత్తర ఫేసింగ్ అంది. 22 63 కొలతలతో 154 గజాలు. గజం 24,000 చెప్తున్నారండి. దీనిలో బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. దట్టు ఇళ్ల మధ్యలో ఈ ప్రైస్లో చాలా అరుదుగా ఉన్నాయి మార్కెట్లో అయితే మటుకి. ఇప్పటికిప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి సైటు.